Hello friends, welcome to Tech Siva channel. Evidson అనే ఒక బ్రాండ్ నుంచి మనకు రివ్యూ యూనిట్ గా టూ ఇయర్ ఫోన్స్ ని పంపించడం జరిగింది. సో ఫస్ట్ మోడల్ చూసుకుంటే Evidson BassFlow X ninety three and second model చూసుకుంటే evidson B four. So ఈ రెండు ప్రోడక్ట్స్ కూడా ఇండియాలోనే మ్యానుఫ్యాక్చర్ చేయబడ్డాయి. సో ఇక్కడ మీరు గమనించవచ్చు మేడ్ ఇన్ ఇండియా, ఇది ఒక మంచి విషయం అని చెప్పొచ్చు. అండ్ దీనికంటే ఇది కాస్త సూపీరియర్ క్వాలిటీ. అండ్ అంతేకాకుండా ఈ రెండు ప్రోడక్ట్స్ కూడా చాలా తక్కువ రేట్లో మంచి క్వాలిటీతో ఇస్తున్నట్టు వీళ్ళు మనకు చెప్తున్నారు. ఒకేసారి మనం పర్సనల్ గా కూడా చూద్దాం ఈ యొక్క క్వాలిటీ మరియు అవుట్ క్వాలిటీ ఎలా ఉందో. సో ముందుగా మనం Evidson BassFlow X ninety three గురించి చూసుకుంటే బ్రీఫ్ గా వీళ్ళు కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది బాక్స్ పైన. సో మనకు పైన చూసుకుంటే triangle free flat cable and extra bass and అంతేకాకుండా ఇందులో మనకు లైన్ మైక్ కంట్రోల్స్ ఉంటుందని చెప్తున్నారు. వన్ ఇయర్ వారంటీతో పాటు ఇస్తున్నారు అనమాట. అండ్ బ్యాక్ సైడ్ చూసుకుంటే వీళ్ళు ప్రైస్ మెన్షన్ చేశారు త్రిబుల్ నైన్, భయపడకండి. సో ఇది ఆఫ్ ప్రైస్ అనమాట, జస్ట్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే ఉంది అమెజాన్లో. సో నేను కూడా ఫస్ట్ ప్రైస్ చూసి ఆశ్చర్యపోయాను, కానీ సో దీని లింక్ ద్వారా మనము అమెజాన్లో చూసుకుంటే మాత్రం జస్ట్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఉంది. సో అంతేకాకుండా కాస్త ఇది ఎక్కడ తయారవుతుంది, ఎక్కడి నుంచి వీళ్ళు మనకు పంపిస్తారు, ఆ యొక్క డీటెయిల్స్ అని ఇక్కడ ఇచ్చారు. అంతకుమించి ఎలాంటి డీటెయిల్స్ అయితే లేదు. ఇంకా తర్వాత చూసుకుంటే ఇక్కడ మనకు evidson B four గురించి సో బ్రీఫ్గా ఇక్కడ కొన్ని డీటెయిల్స్ అయితే ఇచ్చారు. సో మనకు ఇక్కడ చూసుకుంటే దీంట్లో pause, play button, music and వీడియోకి సంబంధించిన ఒక బటన్ అయితే ఇస్తారు. హ్యాండ్స్ ఫ్రీ కాల్స్ కి సంబంధించిన ఆప్షన్ కూడా ఉంటుంది. అండ్ ఆన్సర్ చేయొచ్చు అండ్ కాల్స్ ని ఎండ్ కూడా చేయొచ్చు, విత్ వారంటీతో పాటు ఇస్తున్నారు అనమాట. సో సేమ్ యాజ్ డీటెయిల్స్ వెనకాల కూడా ఉన్నాయి. అండ్ దీని ప్రైస్ చూసుకుంటే ఇక్కడ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఇచ్చారు. సో మీరేం భయపడకండి, ఫిఫ్టీన్ హండ్రెడ్ లేదు, జస్ట్ సిక్స్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే ఉంది. సో చాలా మంచి విషయం అని చెప్పొచ్చు ప్రైస్ పరంగా చూసుకుంటే. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్గా మనం ఈ యొక్క బేస్ ఫ్లో ఎక్స్ నైన్టీ త్రీని ఓపెన్ చేసి చూద్దాం. సో ఇక్కడ మనకు ప్యాకింగ్ అయితే ఇచ్చారు. నైఫ్తో కట్ చేసేద్దాం. లోపల కవర్ ఉన్నట్టుంది. చాలా యావరేజ్ ప్యాకింగ్.
సో ఇంకా లోపల చూసుకుంటే మనకు thanks thank you card ఇచ్చారు వీళ్ళు evidson ఆ బ్రాండ్కి సంబంధించి. సో ఏదైనా మనకు డీటెయిల్స్ కావాలంటే ఇక్కడ చూసుకోవచ్చు. చాలా చిన్న కార్డు, సోదేం లేకుండా. సో సింపుల్గా స్వీట్ ఇచ్చినట్టు ఇచ్చారు వీళ్ళు, ఎందుకంటే ప్రైస్తో మనం కంపేర్ చేసుకుంటే చాలా తక్కువ ప్రైస్ కదా. సో మనం ఎక్కువ అవుట్పుట్ ఎక్కువగా ఆశించకూడదు. సో దీంట్లో అడిషనల్గా మనకు ఒక large size tips and small size tips అయితే ఇచ్చారు, ఇయర్ టిప్స్. సో ఇవన్నీ కూడా మనం పక్కన పెట్టేద్దాం. అండ్ ఫైనల్గా మనం ప్రోడక్ట్ని ఓపెన్ చేద్దాం. సో ఫ్రెండ్స్ చూడొచ్చు, ఇక్కడ మనకు Evidson bass flow X ninety three model ఇది. సో ఫ్లాట్ కేబుల్తో ఇచ్చారు, ట్యాంగిల్ ఫ్రీ కేబుల్ ఇది. మనకు ముడతలు పడ్డా కూడా అంటే చిక్కులు అయితే పడవు, ఎందుకంటే ఫ్లాట్గా ఉంది కదా. సో థిన్గా ఉంటే మాత్రం మనకు ఎక్కువ చిక్కులు అయితే పడిపోతుంటాయి. సో లెంత్ కూడా మనకు కాస్త బాగానే ఇచ్చారండి, మంచి లెంత్ ఇచ్చారు వీళ్ళు. వన్ పాయింట్ ఫైవ్ మీటర్స్ అయితే ఉంటుంది. అండ్ మనకు three point five mm head jack ఉంది. And tangle free cable and flat cable, ఎక్కడ కూడా మనకు డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉండవు. సో దీంతో పాటు ఇక్కడ మనకు నాయిస్ క్యాన్సిలేషన్ మైక్ ఇచ్చారు. అండ్ కాల్స్ని ఆన్సర్ చేయడానికి బటన్ ఇచ్చారు, ఆఫ్ చేయడానికి బటన్ ఇచ్చారు, సాంగ్స్ని కూడా మనం ప్లే చేయొచ్చు. సో ఇది ప్లాస్టిక్, టోటల్ కూడా మనకు ప్లాస్టిక్ మెటీరియల్తో తయారు చేయబడింది. అండ్ వీటిని నేను మీకు అవుట్ లొకేషన్లో కూడా చూపిస్తాను క్లియర్గా ఈ డీటెయిల్స్ ఎలా ఉంటాయో. ఓకే, ఇప్పుడు మనము నెక్స్ట్ మోడల్ని కూడా ఓపెన్ చేసేద్దాం. సో ఇది evidson B four, same packing, ఎలాంటి మార్పు లేదు. సో దీంట్లో కూడా మనకు two types of ear tips ఇచ్చారు, ఒకటి లార్జ్ సైజు, ఒకటి స్మాల్ సైజు. ఒకసారి మనం వీటి క్వాలిటీ ఎలాగుందో చెక్ చేద్దాం. సో ఫైన్, మనకు అంత హార్డ్గా లేదు, అంత సాఫ్ట్గా కూడా లేదు, యావరేజ్గా ఉంది. సో మనం ఇయర్లో వేర్ చేసినప్పుడు మనకు ఫీల్ అయితే బాగానే ఉంటుంది, ఇబ్బంది లేదు. ఓకే, సో ఫ్రెండ్స్ చూసారు కదా, మనకు ఇది బ్లాక్ అండ్ బ్లూ కలర్లో వస్తుంది వేరియంట్లో. సో ఇంతకుముందు మనం చూసిన ఎక్స్ నైన్టీ త్రీ టోటల్గా ప్లాస్టిక్ మెటీరియల్, ఇది మనకు కాస్త మెటల్ బాడీతో వస్తుందన్నమాట. ఏవైతే మనకు ఇయర్ టిప్స్ లొకేషన్ ఉందో మెటల్ డిజైన్తో వస్తుంది. సో అంతేకాకుండా ఇది మనకు tangle free cable with coated, మంచి మెటీరియల్ డిజైన్ కోటెడ్తో వస్తుంది. ఇది మీరు గమనించవచ్చు, మెటీరియల్ కూడా చాలా బాగుంది. సో దీంట్లో కూడా మనకు three point five mm jack ఇస్తారు. అండ్ ముఖ్యంగా ఇక్కడ మనకు చూసుకుంటే నాయిస్ క్యాన్సిలేషన్ మైక్ ఉంది, కాల్స్ ఆన్సర్ చేయడానికి మరియు ఆఫ్ చేయడానికి మరియు మ్యూజిక్ని పాజ్ చేయడానికి ప్లే చేయడానికి బటన్ ఇచ్చారు. అండ్ ఇక్కడ మనకు ఇంకొక టూ కేబుల్స్ని కలపడానికి మంచి జంక్షన్ అయితే ఇచ్చారు. అండ్ ఇక్కడ కూడా మనకు ఒక డాట్ అయితే ఉంది, మరి మైకో లేదో చూడాలి. సో నేను తర్వాత చెక్ చేసి మీకు క్లియర్గా చెప్తాను. అండ్ ఫైనల్గా చూసుకుంటే మనకు ఈ హెడ్ లొకేషన్ అనమాట. సో ఇది మనకు మెటల్ డిజైన్తో ఇచ్చారు, మెటలే ఇది, ప్లాస్టిక్ అయితే కాదు. సో దాని తర్వాత ఇక్కడ మనకు evidson అనే ఒక పేరు అయితే ఉంది, బ్రాండ్ నేమ్ అయితే ఉంది. సో డిజైన్ కూడా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా మనం ఈ రెండు ఇయర్ ఫోన్స్ కూడా ఒకసారి అవుట్ లొకేషన్లో చూద్దాం.
సో ముందుగా base model X ninety three గురించి మాట్లాడుకుందాం. ఫిజికల్గా ఇది మీకు ప్రైస్ తక్కువ ఉన్నప్పటికీ క్వాలిటీ పరంగా ఈ ప్రైస్లో బెస్ట్ అని చెప్పొచ్చు. ఈ కేబుల్ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది అండ్ క్వాలిటీ కూడా బాగుంటుంది. అండ్ ఇయర్లో ఫిట్ చేసినప్పుడు పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. జారిపోయినట్లు ఊడిపోయినట్లు ఎలాంటి ఫీలింగ్ అయితే అనిపించదు. అండ్ సో ఎంచక మీరు రన్నింగ్ చేస్తూ కూడా హ్యాపీగా యూస్ చేయొచ్చు. ఇక సౌండ్ క్వాలిటీ విషయానికి వస్తే ఇందులో స్టీరియో, బేస్, ట్రబుల్ ప్రతి ఒక్కటి చాలా బ్యాలెన్సింగ్గా క్లిస్టర్ క్లియర్ వాయిస్ వస్తాయి. ఎంతసేపు మ్యూజిక్ విన్నా కూడా ఇందులో మీకు ఎలాంటి ఇబ్బంది అనిపించదు. వినడానికి చాలా వినసొంపుగా హ్యాపీగా ఉంటుంది. సో ఈ ప్రైస్ రేంజ్లో ఇది ఒక బెస్ట్ ఇయర్ ఫోన్ అని చెప్పొచ్చు. ఇక నెక్స్ట్ మోడల్ బీ ఫోర్ గురించి మాట్లాడుకుంటే ఇందులో మీకు ప్రతి ఒక్కటి ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. ముఖ్యంగా బేస్ గురించి మాట్లాడుకుంటే మాత్రం అమేజింగ్ అని చెప్పొచ్చు. వీటిని యూజ్ చేసేటప్పుడు బేస్ పెంచాలనే ఆలోచన మీకు అస్సలు రాదు. ఎందుకంటే మీకు కావాల్సిన దానికంటే అడిషనల్ బేస్ అనేది ఎక్కువగానే ఉంటుంది. ఎవరైతే మ్యూజిక్ని బాగా ఇష్టపడతారో, ఎవరైతే యాక్షన్ మూవీస్ని మంచి బేస్ రేంజ్లో వినాలనుకుంటారో వాళ్ళకి మాత్రం ఇది పర్ఫెక్ట్ మ్యాచ్ అని చెప్పొచ్చు. సో ఇందులో మీకు హై క్వాలిటీ డ్రైవర్స్ ఉంటాయి అండ్ హై క్వాలిటీ మ్యాగ్నెట్ కూడా ఉంటుంది. సో దీని ద్వారా మీకు హై క్వాలిటీ వాల్యూమ్ మరియు బేస్ ట్రెబుల్ అన్ని కూడా పర్ఫెక్ట్గా వస్తాయి. సో ఫ్రెండ్స్, ఈ ప్రైస్ రేంజ్లో ఇది కూడా ఒక బెస్ట్ చాయిస్ అని చెప్పొచ్చు. సో ఫ్రెండ్స్, ఇది ఎవిడ్సన్ ఇయర్ ఫోన్స్కి సంబంధించిన రివ్యూ. తక్కువ ప్రైస్లో బెస్ట్ క్వాలిటీ ఇయర్ ఫోన్స్ని కొనడానికి ఈ రివ్యూ మీకు యూజ్ అవుతుందని ఆశిస్తున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మర్చిపోకుండా లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో లేటెస్ట్ టాపిక్తో నేను త్వరలో మీ ముందుంటాను. చూస్తూనే ఉండండి Tech YouTube channel. This is Shiva signing off. Bye bye.